జగన్ హయాంలో విద్యా వ్యవస్థ గాడి తప్పితే చంద్రబాబు పాలనలో ఉన్నత ప్రమాణాలతో విద్యాబోధన జరుగుతోందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డి పాలెంలోని డిఎల్ఎన్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు ఈ సందర్భంగా సరస్వతిదేవి దేవి అమ్మవారికి పూజలు నిర్వహించిన ఆమె కళాశాల వ్యవస్థాపకులు దొడ్ల లక్ష్మీ నరసింహారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం ఇంటర్ విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలు కారణంగా విద్యా వ్యవస్థ గాడి తప్పిందని వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి విమర్శించారు ముఖ్యమంత్రి చంద్రబాబు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో ప్రస్తుతం ఉన్నత ప్రమాణాలతో విద్యాబోధన జరుగుతుందని చెప్పారు ఎన్నికల హామీల అమల్లో భాగంగా లోకేష్ చెరువుతోనే ఇంటర్ విద్యార్థులకు ఉచిత పుస్తకాల పంపిణీ చేపట్టామన్నారు లోకేష్ సారథ్యంలో రంగానికి అపూర్వ వైభవం వస్తుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సీపై తొలి సంతకం చేసి నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఇకపై ఉపాధ్యాయుల కొరత ఉండదన్నారు చదువుతో పాటు విద్యార్థులకు నైతిక విలువలు నేర్పాల్సిన బాధ్యత అధ్యాపకులపై ఉందన్నారు ప్రైవేటు విద్యా సంస్థలతో పోటీ పడే విధంగా ప్రభుత్వ కళాశాలలు తీర్చిదిద్దాలన్నారు రాష్ట్ర భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని విద్యార్థులంతా కృషి పట్టుదలతో చేతి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు ప్రశాంత్ రెడ్డి గారికి అలాగే ఎంఆర్ఓ గారికి ఉచ్చ కమిషనర్ గారికి ఎంపీడీఓ గారికి సిఏ గారికి అలాగే ఉచ్చ మండలం సంబంధించి సర్పంచ్లందరినీ కూడా వేదికని అలకరించడం కోరుతున్నాం ఎంపీటీ సభ్యులు ఎంపీపీ గారు జెడ్పీటీ సభ్యులు ఈరోజు యాక్చువల్గా మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా మనకి ఎలక్షన్ అప్పుడు మనము ఏమైతే మేనిఫెస్టోలో చెప్పుకున్నామో అవి ఒకటొక్కటి చేసుకుంటూ వస్తున్నాము అంచెలు అంచెలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇప్పటి వరకు మనము స్కూల్ కిట్స్ ఇవ్వడం జరిగింది స్కూల్ పిల్లలకి గత పాలకుల అనాలోచ్యత నిర్ణయాల కారణంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ చాలా కుంటుపడింది ఇప్పుడు గాడి తప్పిన ప్రభుత్వ విద్యా వ్యవస్థని పూర్వవైభవం తెచ్చేందుకు మంత్రి విద్యామంత్రి నారా లోకేష్ బాబు గారు చాలా కృషి చేస్తున్నారు ఆయన కృషితో కొత్తగా ఈసారి ఈ సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము రెండో సంవత్సరము చదువుతున్న విద్యార్థులకి మనము పుస్తకాలు ప్రభుత్వం తరఫున పంపిణీ చేయడం జరుగుతుంది దీనికి మనమందరం ఎంతో సంతోషించాలి ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం కాబట్టి నాయకులు పాలకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఏం కావాలో అంచెలంచెలుగా మొట్టమొదట ఏది కావాలో మీకందరికీ తెలుసు మొట్టమొదట మనకి మన పెన్షన్ చాలా ముఖ్యమని చెప్పి మనం గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు పెన్షను ఇవ్వడం జరిగింది మనం ఏడు వేలు చెప్పాం అదేవిధంగా తర్వాత నెల నాలుగు వేలు ఇచ్చుకున్నాం అదేవిధంగా మీ కళాశాలలు స్కూల్సు బాగుపరచడానికి తర్వాత అంశం ఏంటంటే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది కాలేజెస్ స్కూల్స్ బాగుండాలంటే ముందు అధ్యాపకులు కొరత లేకుండా ఉండాలి కాబట్టి మొదట మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది అవి కూడా త్వరలోనే అన్ని ఫుల్ఫిల్ చేస్తారు ఇప్పుడు మొదట స్కూల్ విద్యార్థులకి బుక్స్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మనం బుక్స్ ఇవ్వడం జరుగుతుంది ఈ రకంగా ప్రైవేటు విద్యా సంస్థలతో పోటీ పడేటట్టు గవర్నమెంట్ కాలేజెస్ కూడా కార్పొరేట్ విద్యా వ్యవస్థ అందించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు మంత్రి లోకేష్ గారు అదేవిధంగా ఇక్కడున్న పిల్లలకందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఇంటర్మీడియట్ ఈజ్ ద ట్రాన్స్పోర్ట్ టు ద ఫ్యూచర్ కారిడార్ మీకు ఇక్కడి నుంచి మీరు ప్లస్ వన్ ప్లస్ టూ చదివి ఏదైనా కూడా సాధించడానికి ఇది ఫస్ట్ అడుగు తొలి అడుగు ఈ ఇంటర్మీడియట్లో ఉన్న పిల్లలు వేసే ప్రతి అడుగు మంచిగా వేయాలని ఇక్కడ మీరు తప్పుడు అడుగు వేస్తే మీ భవిష్యత్తుకి అది చాలా అవరోధంగా ఉంటుంది మీరే రేపు కాబోయే భావి భారత పౌరులు భారతదేశ భవిష్యత్తు కాబట్టి తప్పకుండా ఆలోచించి ఎందుకంటే డిగ్రీకి వచ్చినప్పుడు మీకు మెచ్యూరిటీ వస్తుంది ఇప్పుడే స్కూల్ కంప్లీట్ చేసి కాలేజ్లో అడుగు పెట్టారు అన్నిటికన్నా ముఖ్యం డిసిప్లిన్ డిసిప్లిన్ అనేది చాలా అవసరం ఎప్పుడు కూడా ఎక్కడ తప్పటడిగకుండా మీ భవిష్యత్తు బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నాను అదేవిధంగా కోవూరు కాన్స్టెన్సీలో ఉన్న విద్యా వ్యవస్థ పాఠశాలలు కావచ్చు జూనియర్ కాలేజెస్ కావచ్చు డిగ్రీ కళాశాలలు కావచ్చు ఏవైనా కూడా మీకు నా వల్ల ఎటువంటి ఉన్నా నేను మీకు ఏది చేయగలిగిన విద్యార్థులు కానీ లెక్చరర్స్ కానీ ఎవరైనా కూడా నన్ను నేరుగా అప్రోచ్ అవ్వచ్చు మీ కాలేజీల్లో ఉండే సమస్యలు మీకు తప్పకుండా తీరుస్తానని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నాను అధ్యాపకులకి ముఖ్యంగా చెప్తున్నాను నేను గవర్నమెంట్ కాలేజెస్ అంటే ఏముందిలే అనుకునే వాళ్ళకి అందరికీ గవర్నమెంట్ కాలేజెస్ అంటే మామూలు కాదు మేము కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగినటువంటి లెక్చరర్స్ మేము ఇక్కడ పనిచేస్తున్నాం చూడండి అని చెప్పే విధంగా మీరు పనిచేయాలి పిల్లలకి మారల్ వాల్యూస్ ఇక్కడ నాకు కనిపిస్తున్న చాలామంది ఉమెన్ లెక్చరర్స్ కూడా ఉన్నారు పిల్లలకి వాళ్ళు వేసే ప్రతి అడుగు ఒక తల్లిగా మనం ఎలాగా మన బిడ్డల్ని ఎలాగో చూసుకుంటామో మీరందరూ కూడా ఈ ఇంటర్మీడియట్ విద్యార్థులకి అండగా ఉండి వాళ్ళ తొలి అడుగుల్ని సక్సెస్ఫుల్గా వేయించాలని చెప్పి అది అధ్యాపకులుగా మీ బాధ్యతని నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ నమస్కారం